Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. ఈరోజు అయితే మంచి రెసిపీ అయితే ఒకటి చూపిస్తున్నానండి. ఇన్స్టెంట్గా సాంబార్ ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చిన్న చిట్కా అయితే చెప్తున్నానండి. సో ముందుగా అయితే మనము కందిపప్పును ఇలా వేయించుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా బ్రౌన్ షేప్లో వచ్చే వరకు వేయించుకోవాలండి. అసలు వేగితే మంచి స్మెల్ వస్తుందండి కందిపప్పు. ఓకే అండి, బాగా వేగాయి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్లా పట్టి పెట్టుకోవాలండి. చూడండి పౌడర్ ఎలా ఉందో. సో ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఓకే అండి, సన్నగా తరిగిన కరివేపాకు, సో మొత్తం కలుపుకొని బాగా వేయించుకోవాలండి. అసలు చాలా సింపుల్ ప్రాసెస్ అండి, తొందరగా అవుద్ది అసలు సాంబారు. మనము సో కుక్కర్లో వేసుకుని చాలా టైం పట్టుద్ది కదండి, ఇది చాలా సింపుల్గా అయిపోద్ది. ఓకే అండి, సన్నగా తరిగిన ఒక్క టమాటా వేసుకుంటే సరిపోద్దండి. సో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు బాగా మగ్గాలండి ఒక ఐదు నిమిషాల పాటు. ఓకే అండి, ఇప్పుడు మగ్గిన తర్వాత మనకు వాటర్ ఎన్ని కావాలో అన్ని వేసుకోవాలండి. నేనైతే ఒక్క చెమ్ము నిండా వాటర్ అయితే వేసుకున్నానండి. ఓకే అండి, ఒక జగ్గు నిండా. సో ఒక చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలండి. చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చింతపండు రసం కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఉంటలు కట్టకూడదండి పిండి అనేది. ఓకే అండి, మనం కలుపుతూనే ఉండాలండి. ఒక చేత్తో పిండి వేసుకుంటూ ఒక చేత్తో బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఇక్కడైతే పిండి అయితే వేసేసుకున్నాను నేను, బాగా కలుపుకుంటున్నానండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, పప్పు కలర్లోకి వచ్చేసిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, మనకి ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదండి, తొందరగా సాంబార్ రెడీ అయిపోద్ది. సో మార్నింగ్ పిల్లలకి స్కూల్కి టైం అవ్వ తొందరగా టైం అవ్వదు ఏం ఉండదండి. తొందరగా పిల్లలకి మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి సాంబారు ఇడ్లీ పెట్టొచ్చండి. ఓకే అండి, పప్పు బాగా కాగుతుందండి. ఇక్కడ సాంబార్ పొడి వేసుకుంటున్నాను. ఓకే అండి, బాగా కలుపుకోవాలి. స్మెల్ అయితే భలే వస్తుందండి అసలు. ఓకే అండి, ఇన్స్టెంట్ సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పైన కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. ఓకే అండి, స్టవ్ అయితే బంద్ చేసుకుని ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టుకుందామండి. ఓకే అండి, ఇడ్లీ పిండిని అయితే పట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకొని కొద్ది సాల్ట్ వేసుకుని బాగా కలుపుకున్నానండి. ప్లేట్లకి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకుని వేసుకుంటున్నాను.
టేస్ట్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి ఇడ్లీ సాంబారు. అది సింపుల్ ప్రాసెస్లో అండి. సో మార్నింగ్ అసలు కుదరదు కదండి సాంబార్ చేయడానికి, సో ఇలా చేసుకుంటే తొందరగా అయిపోద్ది. ఓకే అండి, ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఓకే అండి, ఇడ్లీ అయితే ప్లేట్లో పెట్టేస్తున్నానండి. ఇడ్లీ వేడి వేడి సాంబార్ అండి, కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అసలు చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మనము. చాలా టేస్ట్ కూడా ఉందండి. సేమ్ మనం కుక్కర్లో ఉడకబెట్టిన పప్పు ఎలా ఉందో అలాగే ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.